ఓం శ్రీమాతే నమః. Welcome to Sushmitha Vlogs అండి. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీ అందరికీ ఒక మంత్రం అండి, తారక మంత్రం అనుకోండి. అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈ మంత్రాన్ని అయితే మీకైతే చెప్తున్నానండి. తెలియని వాళ్ళైతే తప్పకుండా జపనం చేసుకోండి. రేపు Sri Rama Navami ఉంది కదా, అందుకే ఒక చిన్న మాట అండి మీ అందరితోని కూడా నా మాటని విలపి విన్నపించి ఒక లైక్ సపోర్ట్ ఇవ్వండి. నా వీడియోస్ తప్పకుండా చూడండి అండి. రిక్వెస్ట్ you all, అందరికీ కూడా రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ఓకేనా? ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామండి. మరి
తప్పకుండా రామనామం అయితే చదువుకోవాలండి. శ్రీరామ రామ రామేతి రామే రామే మనోరామే సహస్రనామ తత్తుల్యం రామ రామనామ వరానని ఈ శ్లోకాన్ని మనం తప్పకుండా ఒక మూడు సార్లన్నా పదకొండు సార్లన్నా పిల్లలతోని కూడా చదివించాలి. అలాగే మనం కూడా చదువుకోవాలండి. మనము ఎన్ని పాపాలు చేసినా పటాపంచలైపోతాయంట. ఈ నామమైతే శ్రీరామ మంత్రాన్ని తప్పకుండా జప జపనం చేసుకోవాలండి. నూట ఎనిమిది సార్లు జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని చదువుకోండి. ఇంకోటి రామకోటి కూడా వెయ్యి సార్లు రాస్తే కూడా చాలా అంటే కోటి రెట్లు ఫలితం అండి. రామకోటి కూడా రాసుకోవచ్చు. రామకోటి కోటి సార్లు రాస్తే కూడా రేపు ఒక్క ఒక్కసారి పిలిస్తే కోటి రెట్ల ఫలితం అయితే మనకైతే కలుగుతుందండి. ఈ Sri Rama Navami పండుగ రాముని జన్మదినము, అలాగే రామ రాములు వారి పట్టాభిషేకం జరిగిన రోజండి. అందుకే ఆ రోజు కళ్యాణం కూడా చేస్తారు ప్రతి గుళ్ళల్లో. తప్పకుండా సీతారాముల కళ్యాణం అయితే కన్నులారా చూసుకోండి. మన పాపాలన్నీ పటాపక్షలను కావాలని కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి అని కోరుకోవాలండి. మనమే బాగుండాలని కోరుకోవద్దంట. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకోవాలండి. ఇలా కోరుకుంటే ఆ భగవంతునికి దగ్గరగా ఉంటామండి మనమైతే. రామునికి కూడా అందట్లో ఉండాలనే నా ఉంటుందంట. మనం కూడా రాముల వారి మాట ధర్మము తప్పకుండా పాటించాలి. న్యాయం ధర్మం వెనకాల రాముల వారు తప్పకుండా ఉన్నారండి. అలాగే మన జీవితంలో ఎటువంటి ఈ సంఖ్య అంటే ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే ధర్మాన్ని మాత్రం వీడకూడదండి. రాముల వారు ఇది అందరికీ తెలియజేశారు. మనం కూడా రాముల వారి బాటలో నడుద్దామండి. జై శ్రీరామ్. అందరూ కూడా రేపు తప్పకుండా రామనామం చేసుకోవాలి, రామ రామ జపనం చేసుకోవాలి తప్పకుండా. నూట ఎనిమిది సార్లైనా చేయ చేయండి, లేకపోతే పదకొండు ఇరవై ఒక్క సార్లన్నా చదువుకోండి. ఈ రామరక్ష సూత్రము, సీతారామ రక్ష సూత్రము తప్పకుండా చదువుకోండి. ఈ కోటి రెట్ల ఫలితం అయితే వస్తుందండి. ఓం హ్రీం శ్రీం క్లీం ఓం శ్రీ ఓం శ్రీం సీతారామాయ నమః అని ఒక నూట ఎనిమిది సార్లు చదువుకోవని ఒక పాత్రలో గిన్నె గిన్నెలో నీళ్ళు తీసుకొని ఆ నీళ్ళని ఇంటి నిండా చల్లుకోవాలండి. ఇది సీతారామ రక్ష సూత్రం మంత్రం అండి. తప్పకుండా మనకైతే నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుందంట. ఎవరైతే అనారోగ్య సమస్యతో బాధపడుతున్నా, అలాగే మనకి ఎటువంటి నెగిటివ్లు ఉన్నా, గాలి ధూళి ఉన్నా కానీ ఇవన్నీ పటాపంచలైపోతాయండి. తప్పకుండా పిల్లలతో కూడా చదివించండి. నూట ఎనిమిది సార్లన్నా పదకొండు సార్లైనా చదివించండి.
రేపు చదువుకుంటే ఏంటి ఫలితం అంటే, ఎన్ని రోజులు అంటే మనం సంవత్సరం సంవత్సరం పొడవునా చదవకపోయినా రేపు ఒక్కరోజు చదివినా చాలండి. శ్రీరామ రామ రామేతి, మళ్ళా చెప్తున్నానండి, అందరూ కూడా దయచేసి వినండి. శ్రీరామ రామ రామేతి రామే రామే రామ్ మనోరామే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని. జై శ్రీరామ్. ఈ మంత్రాన్ని తప్పకుండా చదువుకోండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకోవాలండి. ఉంటాను మరి, ఒక లైక్ ఇవ్వండి సపోర్ట్గా. తప్పకుండా చాలామంది నోటిఫికేషన్స్ రావట్లేదు అంటున్నారండి. నోటిఫికేషన్స్ రావాలంటే సబ్స్క్రైబ్ బటన్ ఒత్తుకొని అందులో ఆల్ అని ఉంటుందండి. ఆ ఆల్కి రైట్ క్లిక్ మనము రైట్ ఇవ్వాలండి. తప్పకుండా నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి, కామెంట్స్ పెట్టండి. ఉంటానండి. జై శ్రీరామ్ అని కామెంట్స్ అయితే పెట్టండి. ఓకేనా? ఉంటాను మరి.
శ్రీరామ రామ రామేతి రామే రామే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీం సీతారామాయ నమః. ఓం శ్రీం సీతారామాయ నమః. ఈ మంత్రము అందరూ కూడా తారక మంత్రంలాగా ఇంట్లో నెగిటివ్ కోసం మనము ఈ మంత్రాన్ని అయితే ఉపయోగించుకోవచ్చండి. శ్రీరామ రామ రామేతి రామే రామే సహస్రనామ తత్తుల్యం. జై శ్రీరామ్.